ఇది పాచిపెంట రిజర్వాయర్. దీన్ని పెద్దగడ్డ రిజర్వాయర్ అని కూడా అంటారు. కేవలం నాలుగే గేట్లతో ఈ రిజర్వాయర్ అనేది చాలా చిన్నదిగా ఉంది. కానీ ఏరియా అయితే మాత్రం చాలా పెద్దది. కొండలకి నడుమ ఒక చిన్న ప్లేస్లోనే బాగా ఉంది, చూడొచ్చు. ఇక్కడ హైలైట్ ఏంటంటే ఇంటికి ఇల్లుని ఈ మధ్యలో కట్టుకున్నారు ఎవరు. నీటిపైన తేలాడే ఇల్లు అనమాట అది. ఎంత నీరు వచ్చినా ములగకుండా పై పైనే ఉంటుంది. ఈ రాళ్ళు చూడొచ్చు, ప్లెయిన్గా ఉన్నాయి రాళ్ళు కూడా. మా కుర్రవాళ్ళు గేట్స్ ఓపెన్ చేయడానికి ఉన్న మిషనరీ ఇది. డ్రైవర్ ఇందులో ఉంటాడు. ఈ మిషనరీ మనకి ఎటు కావాలంటే అటు మూవ్ అవుతూ, ఇవి వీల్స్ అన్నమాట. ఇందులో ఉండే ట్రైన్ లాంటి వీల్స్ దీన్ని మూవ్ చేస్తాయి. అంతా డీజిల్ తోటే నడుస్తుంది ఇది. ఇది కూడా క్లోజ్ ఉంది
జస్ట్ నాలుగు కార్లు అంతే.
అంతే.
నాలుగు నాలుగు.
ఆ చిన్న రోపుతో ఇంత పెద్ద ఐరన్ డోరు అలా వెయిట్లో ఉంది. ఎప్పుడైతే ఆ డోర్స్ని క్లోజ్ చేయాలనుకున్నా ఓపెన్ చేయాలనుకున్నా ఆ తాళ్ళకు ఉండే మిషను, ఆ రోప్ ఐరన్ రోప్, అదైతే ఐరన్ కూడా కాదు, అది ఒక స్టీల్ లాంటి మెటల్తో చేసే రోప్ కాబట్టి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. పెద్ద డోర్లు బాగుందిరా.
దానిలో ఎక్కడికి వెళ్ళి వెళ్తాము?
అదిగో మెట్లు, ఇదిగోరా ఈ మెట్ల నుంచి ఇలా వచ్చి ఇలా వచ్చి అలా వచ్చి అలా వచ్చి అలా వచ్చి అలా దిగొచ్చు. చిన్న డోర్ ఉంది అంతే. ఆ డోర్లో నుంచి అంత వాటర్ వస్తుందంటే ఈ పెద్ద డోర్ ఓపెన్ చేస్తే ఇంకెంత వాటర్ వస్తుందో. అయితే వాతావరణం చల్లబడిపోయింది చూడొచ్చు. మొత్తం మేఘాలు కమ్మేశాయి, సూర్యుడు కనిపించకుండా కారు మేఘాలు కమ్ముకున్నాయి. అందుకని మేము ఈ చల్లగాలిలో ఈ వాతావరణాన్ని ఆస్వాదిస్తున్నాము. ఆహాహా, గాలి అయితే మంచిగా వేస్తుంది. కానీ టూరిస్టులు వస్తూ పోతూ ఈ రోడ్డు కలకలలాడుతూ ఉంది ఎప్పుడు కూడా. మన కుర్ర వాళ్ళు ఇప్పుడు ఈత కొట్టడానికి ఇక్కడికి వచ్చాము. ఇదంతా కూడా వాటర్ మంచిగా జిమ్ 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 అని దిగుతూ ఉంది.